ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి తెలంగాణలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మార్చి నెల పెన్షన్లు అనేది మనకైతే అందించలేదు కదా. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త పెన్షన్ల పెంపు దీనిపైన కూడా ఒక లేటెస్ట్ తాజా సమాచారం వచ్చింది. ఈరోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండో తారీఖు ఏప్రిల్ అండి, శనివారం రోజు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా అందిస్తున్నారు. ఎంత ఇస్తున్నారు ఏంటంటే రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారండి. చాలామంది ఎదురు చూస్తున్నారు, మాకు పెన్షన్లు అనేది ప్రభుత్వం పెంచుతామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు ఇప్పటికే సంవత్సరం దాటి మరొక సంవత్సరం కూడా గడవడానికి అవకాశాలు అయితే ఉంది. అయినప్పటికీ కూడా పెన్షన్ అనేది పెంపు లేకపోవడంతో తెలంగాణలో ఇప్పటికి చాలామంది ఎదురు చూస్తున్నారు, మాకు పెన్షన్లు అనేది నాలుగు వేల పదహారు రూపాయలు కావాలని, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు కావాలని. ఇందుకు సంబంధించి బడ్జెట్లో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది పెట్టడం అయితే జరిగింది. కానీ ప్రతి నెల కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల ప్రభుత్వం పాత పెన్షన్లే అందిస్తున్నారు. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా వాస్తవానికి పాత పెన్షన్లు అనేది అందించే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఇక ప్రతి నెల మనం పోస్ట్ ఆఫీస్ ద్వారా అందిస్తున్నారు, బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. వేలిముద్రలు ఇక్కడ నుంచి వేలిముద్రలు లేకుండా కూడా పెన్షన్ తీసుకోవచ్చు అన్నమాట. చాలామంది వేలిముద్రలను అంటే అరిగిపోయి ఉంటాయి కదా అవ్వాతాతలకు, వారికి ప్రభుత్వం క్యూఆర్ కోడ్ లాగా ఏదైతే ఫోన్పే క్యూఆర్ కోడ్ ఉంటుందో అలాగే మన ఫోటో స్కాన్ చేస్తే ఆ ఫోటో ముఖ కదలిక ఆధారంగా మనకు పెన్షన్ అనేది అందిస్తారన్నమాట. ఇక నుంచి కొత్త విధానంతో ప్రభుత్వం ఇక పంపిణీ అయితే సిద్ధం చేయడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఒకవేళ వేలిముద్రలు పడితే వేలిముద్రలు, పడకపోతే ఫోటో తీసి స్కాన్ చేస్తే డైరెక్ట్ మన పైసలు అయితే అందిస్తారన్నమాట. తెలంగాణలో ఇక కొత్త పెన్షన్ల పెంపు ఎప్పుడు ఉండబోతుంది ఏంటంటే ఈ ఆర్థిక సంవత్సరంలో వాస్తవానికి ఉంటుందా ఉండదా అని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి తెలంగాణలో పాతవి పెన్షన్లు అనేది కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కావచ్చు, ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారు. వారికి వాస్తవానికి కొత్త పెన్షన్లు పెంపేమో కానీ పాత వారి లిస్టులో మా కొత్త వారి లిస్టు చేస్తే సరిపోతుంది. ఇప్పుడున్నటువంటి నిత్యావసర సరుకులు, మందులు, గోళీల ఖర్చులకు అయితే అవసరం పడతాయని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే పేర్లు యాడ్ చేసుకోవడం, ఎవరైతే పేర్లు అనేది డిలీట్ చేసుకోవడం ఇవన్నీ జరిగి ఉన్నాయి కదా. కొంతమంది అప్లికేషన్ చేసుకున్నారు, మీ సేవ ద్వారా, ప్రజాపాలన ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. వారికి లిస్ట్ అనేది రావడం జరిగిందండి. అయితే కొంతమందికి అప్రూవల్ అయినాయి, కొంతమంది పెండింగ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ రేషన్ కార్డులో అత్తింటి రేషన్ కార్డులో అల్లుడి కుటుంబం అంటే ఏంది, రేషన్ కార్డుల కోసం ఎంతో ఎదురు చూసినటువంటి వారికి దరఖాస్తులు అన్నీ చేసుకున్నా కూడా ఒక వ్యక్తికి సంబంధించి కొన్నేళ్ల క్రితం దరఖాస్తు చేసుకున్న ఇటీవల అర్జీలు కూడా స్వీకరించడంతో ప్రజాపాలన, మీ సేవ వీటన్నిటిలో దరఖాస్తు వీటి సంఖ్యలతో పాటు ఇక కుటుంబాల కలిపే ప్రక్రియ కొత్త రేషన్ కార్డుల జారీకి కసరత్తు చేస్తుంటే రేషన్ కార్డులు లేని కుటుంబాల పేర్లు కూడా నమోదు చేయించారని కొందరు తమ ఆధార్ కార్డు, ఎఫ్ఎస్సి నెంబర్లతో ఆన్లైన్లో చూస్తే అల్లుడి పేరు అత్తింటి రేషన్ కార్డులో, పిల్లల పేర్లు అమ్మమ్మ నానమ్మ రేషన్ కార్డులో కనిపించడం అవాక్కయిందనమాట. ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. మరి ఏదైతే అల్లుడి పేరు అత్తింటి దగ్గర ఉండడం ఒక్కసారిగా కంగు తిన్నారు. ఇలాంటి సాంకేతిక సమస్యల కారణంగా తప్పులు దొరలడం, కొందరికి పేర్లు రాకపోవడం అంత టెక్నికల్ ఇష్యూ కారణంతో ఉండవచ్చని తప్పులు దొరికినట్టయితే కొందరు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పు సవరణ ప్రభుత్వం ఆదేశాలు సరిచేయవచ్చు అని చెప్పేసి తహసీల్దార్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద అయితే త్వరలోనే ముప్పై లక్షల కార్డులు ఇస్తామని చెప్పారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అయితే ఆరు కేజీల సన్నబియ్యం తీసుకుంటున్నారు చాలామంది, కొంతమంది తీసుకోవడం లేదంటున్నారు. అయితే కొన్ని చోట్ల నో స్టాక్ బోర్డులు ఉండడం, కొంతమంది ఏమో టైంకి వెళ్ళకపోవడం, ఇలాంటి కారణాలు అయితే జరిగి ఉన్నాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాజీవ్ యువ వికాస్ సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి వచ్చిన వారికి రెండు రోజుల నుంచి సర్వర్లు అనేది డౌన్ అవుతున్నాయట. అప్లికేషన్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఏదైతే సాంకేతిక సమస్యల వల్ల ముందుకు సాగడం లేదని చెప్పేసి వెబ్సైట్ తెరిచి వివరాలు నమోదు చేస్తున్న క్రమంలో ఒకసారి వెబ్ పేజీ నిలిచిపోతుందని, ఎంతసేపటికి పేజీ ముందుకు సాగడం స్తంభించిపోతుంది. దీంతో తిరిగి వెబ్సైట్ తెరిచి దరఖాస్తు మొదటి నుంచి ప్రారంభించాల్సి వస్తుందని చెప్పేసి సో దీంతో నిరుద్యోగులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల వరకు అయితే దరఖాస్తులు అయితే వచ్చినట్లు ప్రభుత్వానికి అయితే అప్డేట్.